హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి విజయదశమి శుభాకాంక్షలు. విజయదశమి సందర్భంగా మీకందరికీ మంచి జరగాలని, మీలో ఉన్నటువంటి ఆ శక్తులు అమ్మవారు బయటికి తీయాలని, దుర్గామాత మీలో ఉన్నటువంటి ఆ ఇంటలెక్చువల్స్ని ఇంకా డెవలప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా మంచి మంచి ఆఫర్లు, అదేవిధంగా వీడియోస్, అదేవిధంగా బుక్స్, న్యూ టెన్త్ ఇవన్నీ కూడా మీకు ఆఫర్లు ఇస్తున్నాం. మిత్రులారా, దమ్మున్నటువంటి పబ్లికేషన్, దమ్మున్నటువంటి ఛానల్, దమ్మున్నటువంటి బుక్స్, దమ్మున్నటువంటి టీచింగ్ ఫ్యాకల్టీ ఎవరైనా రావచ్చు. ఈ పోటీ ప్రపంచంలో, ఈ రేసులో మాలాగా బుక్స్ మిస్టేక్స్ లేకోకుండా, ఎక్కడ కూడా పొరపాటు లేకోకుండా, ఎక్కడ కూడా తగ్గకుండా ఈ రేసులో ఎవడైనా పోటీకి రావచ్చు. మీరు కంపేర్ చేసుకోండి మార్కెట్లో మిగిలినటువంటి పబ్లికేషన్ వాళ్ళతో, అదేవిధంగా మా మా బుక్స్ ఎట్లా ఉన్నాయి, మా ఛానల్ ఎట్లా ఉంది, మేము టెన్త్ న్యూ కూడా చెప్పించేసాం, అయిపోయింది. మా ఫ్యాకల్టీ ఏ విధంగా చెప్పారో, ఎంత నీట్గా చెప్పారో, మిగిలినటువంటి ఛానల్, మిగిలినటువంటి యాప్ను ఓపెన్ చేసి కంపేర్ చేసుకోండి. కంపేర్ ఇది ఎందుకంటే ఈ పోటీ ప్రపంచంలో ఈ పోటీ ప్రపంచంలో మీరు ఏ బిట్టు లాస్ అయినా మీరు అవుట్ అవుట్ ఎలిమినేట్ అయిపోతారు. కాబట్టి యాడుల ద్వారా మోసపోకండి. రకరకాల వాళ్ళు మేము సన్మానం అంటారు, అవి అంటారు, ఇవి అంటారు, మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు, మిమ్మల్ని రకరకాల ప్రలోభాలకు గురి చేస్తూ ఉంటారు. వీటన్నిటిని మర్చిపోండి. సబ్జెక్ట్ ఎక్కడుంటే మా దగ్గరే కాదు, మాకంటే ఇంకా బాగుంటే ఎక్కడున్నా వెళ్ళిపోండి. ఎస్, మాది బాగోలేదంటే వదిలిపెట్టేసి దమ్ము. మరి ఈ దమ్ము ఇలా మిగిలినటువంటి వాళ్ళు చెప్తారేమో అడగండి. మా దాంట్లో పనిచేసేటటువంటి ఫ్యాకల్టీస్ దరిదాపు ఒక మూడు నుంచి నాలుగు జాబులు వచ్చినటువంటి ఫ్యాకల్టీస్, రాసేటటువంటి ఫ్యాకల్టీస్, తెలుగు మీడియం అటు English medium. Next English medium కూడా రేపో మాపో స్టార్ట్ చేస్తున్నాము. మిగిలినటువంటి వీడియోస్ అవన్నీ కూడా ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేస్తాము. ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా రండి. తెలుగు మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియం కూడా మేము ముందుకు తీసుకొస్తున్నాం. ఈనాడు ప్రతిరోజు సుమారు ఒక వెయ్యి మంది అభ్యర్థులు, ఏది ఆన్లైన్ కానీ, అదేవిధంగా బుక్స్ కానీ, కోర్సు కానీ, టెస్టులు కానీ, ఏదైనా కానీ అను పబ్లికేషన్లో ప్రతిరోజు వెయ్యి మంది అభ్యర్థులు తీసుకుంటున్నారు, ఫాలో అవుతున్నారు. ప్రతిరోజు నాకు కాల్ చేసి చేస్తున్నారంటే that is the team spirit, that is the aim. మిమ్మల్ని మిమ్మల్ని జాబ్ వరకు తీసుకెళ్ళగలమనేటటువంటి ఆ నమ్మకం మీలో ఉండబట్టి మీరేమి సామాన్యులు కాదు, you are teaching faculty persons. D S C రాసేవాళ్ళు మ్యాక్సిమం ఎయిటీ నైంటీ పర్సెంట్. కాబట్టి అంత నమ్మకం ఉంది కాబట్టి ఆ నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా మిగిలిన వాళ్ళతో కంపేర్ చేసుకోండి సుమా. మిగిలినటువంటి వాళ్ళు టైగర్స్ అంటున్నారు, అదేవిధంగా లయన్లు అంటున్నారు, పులి పులి అంటున్నారు, నక్క అంటున్నారు, తోడేళ్ళు అంటున్నారు. ఈ విధంగా చెప్పేటటువంటి వాళ్ళతో కంపేర్ చేసుకోండి. మరి నక్కలు గెలుస్తాయో, పుల్లు గెలుస్తాయో, తోడేళ్ళు గెలుస్తాయో చూద్దాం. You have to compare to compare and contrast. ఇదే నా ఛాలెంజ్. ఎవరైనా స్వీకరించవచ్చు. మేము ఇచ్చేటటువంటి కంటెంట్, మేము ఇచ్చేటటువంటి వీడియోస్, మేము ఇచ్చేటటువంటి క్వాలిటీ ఎవరైనా ఇస్తున్నారేమో. ఎస్, మీరు భూతద్దంలో పెట్టి ఎత్తుక్కోవచ్చు రాష్ట్రం, రెండు తెలుగు రాష్ట్రాలు. మేము వీటితో పాటు tenth new books Telugu medium మరియు ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం మరియు English medium social content four parts, history, geography, economics and civics four parts. అదేవిధంగా science, physics and biology, physics and biology చూడండి. సైన్స్ ఎంత ఇద్దరు టీచర్స్, ఫ్యాకల్టీ మెంబర్స్ జాబులు వచ్చినటువంటి, రెండు మూడు జాబులు వచ్చినటువంటి వారు ఎలా రాశారో మీకు పంపిస్తున్నాం, మీకు పంపిస్తున్నాం. ఈ రేపో మాపో వీటిని ఆర్డర్ పెట్టుకున్నటువంటి వాళ్ళు మిగతా కొన్ని వెళ్ళిపోయినాయి, వాటి తర్వాత ఇవి కూడా పంపిస్తున్నాం. కాబట్టి మీరందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది దమ్మున్నటువంటి ఐడియాస్. ఈ ఐడియాస్ ఎవరైనా రీచ్ కావచ్చు, ఎవరైనా రీచ్ రీచ్ కలుగుతారేమో, రీచ్ కాగలుగుతారేమో చూద్దాం. Next maths content fourteen units, పద్నాలుగు యూనిట్స్. నెక్స్ట్ తెలుగు పన్నెండు units. English text book back side ఉన్నటువంటి grammar A to Z, A to Z మేము ముందుకు తీసుకొచ్చి మేము పంపిస్తున్నాము. కాబట్టి అందుకోండి ఈ ఫలాలను, అందుకోండి ఈ బుక్స్ని, అందుకోండి ఈ వీడియోస్ని, అందుకోండి ఈ ఆన్లైన్ కోర్స్ని తీసుకోండి. మీరు ఏ విధంగా ముందుకు వస్తారు, ఏ విధంగా డెవలప్ అవుతారు అనేటటువంటి మీ ఇష్టం, మీ చేతుల మీద, మీ చేతుల్లోనే ఉంది. మీరు మీరు అను పబ్లికేషన్ ఫాలో అవుతారా లేదా ఇంకొక పబ్లికేషన్ ఫాలో అవుతారా అనేది మీ ఇష్టం. ఎందుకంటే మీకు జాబ్ రావాలంటే అను పబ్లికేషన్ చేసుకోండి. మీరు నిరుద్యోగంగా ఉండాలంటే ఏరో పబ్లికేషన్ వెళ్ళండి. మీకు జాబ్ కావాలా, జీవితాంతం నిరుద్యోగి కావాలా కోరుకోండి. కాబట్టి మిత్రులరా, మీకు జాబ్ కావాలంటే బాబు రావాలని ఏ విధంగా అయితే నినాదం వచ్చిందో, మీకు జాబ్ కావాలి, teacherJob కావాలంటే అను పబ్లికేషన్ మీ దగ్గర ఉండాలి. సో ఆ విధంగా, ఎందుకంటే నేను కూడా రెండు జాబులు సంపాదించి జిల్లాలో టాపర్గా నిలిచి దాన్ని వదిలిపెట్టేసుకుని మీ ముందుకి వచ్చాను కాబట్టి మీరు ఆదరిస్తున్నారు కాబట్టి మీరు మరి దాన్ని వమ్ము చేయకోకుండా దాన్ని వమ్ము చేయకుండా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొచ్చాం. కాబట్టి ఈ ఐదు బుక్స్ కూడా, ఐదు పార్ట్లు కూడా మీకు ఇస్తున్నా. కాబట్టి అందుకోండి ఈ ఐదు బుక్స్ని, అందుకోండి ఈ ఎన్సైక్లోపీడియా లాంటి tenth class, new tenth Telugu medium as well as English medium. కాబట్టి మిత్రులారా మిత్రులారా రోజుకి వెయ్యి మంది వస్తున్నారు కాబట్టి కొంచెం బుక్స్ మీకు కొంతమంది లేట్ అవ్వచ్చు, కొన్ని రాకపోవచ్చు. మీరు మాకు కాల్ చేయండి. మీరు ఎవరైతే ఆర్డర్ చేసినా ఇమ్మీడియట్గా మేము పంపించేటటువంటి ఏర్పాటు చేస్తున్నాం. ఆల్రెడీ మ్యాక్సిమం ఈరోజు ఈ రోజు వరకు వచ్చినటువంటి ఏ రోజు ఆ రోజు పంపించేస్తున్నాం. కాబట్టి ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరు షేర్ చేయండి, ప్రతి ఒక్కరు షేర్ చేయండి, వైరల్ చేయండి. అను పబ్లికేషన్ రెండు తెలుగు రాష్ట్రాల్లో సర్వాంతర్యామి. అను పబ్లికేషన్ ఎంతో మందికి జాబులు, టీచర్ జాబులు, ఎంతో మందిని టెట్ క్వాలిఫై కానటువంటి వాళ్ళని క్వాలిఫై చేశాము. టెట్లో మంచి మార్కులు కావాల్సినటువంటి వాళ్ళని మంచి మార్కులు తెప్పించాము. టెట్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగానే dsc వస్తుంది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా మన website Sri Anu publication dot com అనేటటువంటి వెబ్సైట్ని సందర్శించండి. కాబట్టి మన వెబ్సైట్ సందర్శించండి, Sri Anu publication dot com. చూడండి కోర్సులు, ఇవన్నీ కోర్సులే శ్రీ అను. కాబట్టి ఇవన్నీ కోర్సులే, ఇవన్నీ కోర్సులే. మిగతా వాళ్ళకు మిగతా వాళ్ళ వెబ్సైట్ పోల్ చూసుకోండి, మన వెబ్సైట్ ఉందో వేరే వాళ్ళ వెబ్సైట్ ఎట్లా ఉందో చూసుకోండి మీరు. ఎందుకంటే మీ మీ తెలివిగల వాళ్ళు. అందువల్ల నేను నేను చెప్పిన వెంటనే మా దానికి రామట్లా, కంపేర్ చేసుకోండి, బుక్స్ కంపేర్ చేసుకోండి. Shivapalli sir psychology already release అయింది, తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం ఎవరికి వెళ్ళిపోతుంది. Shivapalli sir excellent, Shivapalli sir he's a he's a legend faculty in two states. కాబట్టి ఈ Telugu medium and English, Telugu medium, this is Telugu medium psychology. ముప్పైకి ముప్పై, ముప్పైకి ముప్పై, ముప్పైకి ముప్పై. చూడండి ఇండెక్స్ ఇట్లా ఉంటుంది, స్టేట్ the best book. ముప్పైకి ముప్పై, ముప్పై మీరు చదవండి, ముప్పై ముప్పై రాకపోతే నేను ఈ బుక్ వార్నింగ్ చేస్తాను. ముప్పైకి ముప్పై, ముప్పైకి ముప్పై, ముప్పైకి ముప్పై సంపాదించుకున్నటువంటి వాడు ఈ బుక్లోని ఈ బుక్ నుంచి ముప్పై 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 ప్రతిదీ ప్రతిదీ సుమారు ఐదు వందల ముప్పై పేజీలు. ముప్పై ముప్పై ముప్పైకి ముప్పై. ఎస్, ఛాలెంజ్, ఛాలెంజ్, దమ్మున్నటువంటి బుక్, ముప్పైకి ముప్పై వచ్చేటటువంటి పబ్లికేషన్ బుక్. ఛానల్ ఇదే బుక్ ఛానల్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ముప్పై ముప్పై. నెక్స్ట్ ఇంగ్లీష్ మీడియం రండి, ఎవరైనా ఈ విధంగా ఇంగ్లీష్ మీడియం చేశారా రండి. ఎస్, సేమ్ తెలుగు మీడియం ఎట్లా ఉందో ఐదు వందల పేజీల పైగా ముప్పైకి ముప్పై, ముప్పైకి ముప్పై English medium psychology child development ముప్పైకి ముప్పై. అన్ని బుక్ షాప్లో ఒకసారి చూసుకోండి. మీకు మీకు కావాలంటే అను పబ్లికేషన్ ఆఫీస్కి ఆర్డర్ పెట్టబోయే ముందు go to book shop and open all these two books. మీరు ఓపెన్ చేసుకోండి, ఓపెన్ చేసుకోండి. ఇంగ్లీష్ కూడా ఇచ్చాం, ఓపెన్ చేసుకోండి. ఎస్, ఇది ఇంగ్లీష్ మీడియం. ఎస్, ఈ విధంగా ఇంగ్లీష్ మీడియం సైకాలజీ దించినటువంటి true translation from Telugu medium దించినటువంటి book true translation, true translation. Yes, దీని ఎక్స్ప్లెనేషన్ రేపో మాపో దీని ఎక్స్ప్లెనేషన్ వీడియోస్లో ఉంటుంది. అందువల్ల ఇంగ్లీష్ మీడియం వాళ్ళందరూ కూడా వీడియోస్ తీసుకోండి. కాబట్టి దీన్ని బాగా ఫాలోఅప్ చేసుకోండి. Yes, true translation from Telugu medium, true translation. So ఇవి మీరు అందరు కూడా వెబ్సైట్కి సందర్శించండి మీ వెబ్సైట్లో. అదేవిధంగా యాప్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి కోర్సు ఇది ఇప్పుడు ఈ రోజు మీకు థౌజండ్ రూపీస్కే ఆఫర్ ఇచ్చాం. థౌజండ్ రూపీస్కే టెన్త్ మొత్తం అయిపోయింది. న్యూ టెన్త్ మొత్తం అన్ని క్లోజ్. నెక్స్ట్ రేపు మాపు ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేస్తాం. న్యూ టెన్త్ జాగ్రఫీతో సహా, మొత్తం హిస్టరీతో సహా, సివిక్స్తో సహా, ఎకనామిక్స్తో సహా అన్ని పోయినాయి. కాబట్టి రేపో మాపో రేపో మాపో ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేస్తున్నాము. కాబట్టి ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు కూడా రెడీగా ఉండండి. ప్రతిరోజు టెస్టులు కండక్ట్ చేస్తున్నాము ఆఫర్లో. ఈ రోజు రేపో మాప ఎప్పుడైనా ఏ రోజైనా టెట్ నోటిఫికేషన్ రావచ్చు. Andhrapradesh Andhrapradesh ఎవర్ గ్రీన్ చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో andhrapradesh ఒక ఉజ్వల స్థితికి వస్తుంది. andhrapradesh dsc అభ్యర్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. andhrapradesh నిరుద్యోగ అభ్యర్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా బీఈడి డిఈడి చేయండి. ఈ పీరియడ్లో ప్రతి ప్రతి సంవత్సరం మీకు dsc ఉంటుంది. కాబట్టి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, మా వెంబడి పడండి. మీకు బుక్స్ ప్రతిరోజు ప్రతిరోజు ఒక వెయ్యి ఐదు వందల నుంచి వెయ్యి మందికే ప్రతిరోజు అభ్యర్థులకి బుక్స్ పంపిస్తున్నాము. అందుబాటులో ఉండండి, తీసుకురండి. ప్రతి ఒక్కళ్ళు జాబ్ సంపాదించుకోండి. ఇప్పటి నుంచి కూర్చున్నటువంటి వాళ్ళకి మాత్రమే జాబ్ వస్తుంది, లేకపోతే రాదు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుదామన్న వాడికి జాబ్ రాదు. Please remember this point. ఇప్పటి నుంచి కూర్చున్నటువంటి వాడికి సంవత్సరం కూర్చోవాలి. సంవత్సరం కూర్చున్నటువంటి వాడికి మాత్రమే జాబ్ వస్తుంది. మిగిలినటువంటి వాళ్ళు నోటిఫికేషన్ తర్వాత ప్రిపేర్ అవుదాం, అప్పుడు ప్రిపేర్ అవుదాం, చూద్దాం చేద్దాం అన్న వాడికి జాబ్ రాదు. కాబట్టి కాబట్టి ఈ బుక్స్ అన్నిటిని మీరు వినియోగించుకోండి. ఇంగ్లీష్ మీడియం ఒక రెండు రోజుల్లో మీకు బుక్స్ పంపిస్తున్నాము. ఇంగ్లీష్ మీడియం అందరూ కూడా మీరు ఈ నెంబర్కి double nine five nine three seven six nine three six ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు డీటెయిల్గా మీకు డీటెయిల్గా ఎలా ఏంటి బుక్స్, వాటి యొక్క కాస్ట్, వాటి యొక్క ఆఫర్ ఏంటనేది చెప్తారు. అదేవిధంగా nine four nine zero seven five zero one three seven దీనికి కూడా కాల్ చేయొచ్చు. అదేవిధంగా double nine four nine one nine seven two one టూకి కూడా కాల్ చేయండి. Thank you.